అందరికీ శుభోదయం. నా పేరు పి మనోజ్ఞ. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పుకోయేది రసఝరి నీతి పద్యాలు మరియు భావాలు. కళ్ళ నిజములెల్ల గరల కంఠుడెరుగు, నీరు పల్ల మెరుగు నిజముగాను, తల్లి తానెరుగును తనయుని జన్మంబు, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఏది అబద్ధమో ఏది నిజమో నల్లని కంఠము కలిగిన ఆ పరమేశ్వరునికి తెలుసు. ఆయన సర్వము గ్రహించగలడు. పల్లమున్న వైపుకే నీరు ప్రవహించు. కుమారుని గురించి నవమాసాలు మోసి కనిన తల్లికి తెలియును. సారాసారములెరుగని బేరుజులకు బుద్ధి చెప్ప పెద్దల వశము. నీరెంత పోసి పెంచిన ఊరగునా నేల వేము గువ్వల చెన్న. మంచి చెడ్డ తారతమ్యం తెలియని మూర్ఖులకు బుద్ధి చెప్పడం పెద్దల వల్ల కాదు. ఎంత నీరు పోసి పెంచినా వేప కూర అవ్వదు. ఎన్ని విధముల చూచినా నిత్యమును హృదయమున మిమ్ము మరవకయున్న ఇంతకన్నా సుఖము వేరొక్కటున్నదే నారాయణ. భావం: నారాయణ, ఎన్ని విధాల ఆలోచించినను నిత్యము నీ నామస్మరణ మరిచిపోకుండా ఉండుట కన్నా సుఖము మరి ఒక్కటున్నదా? ధన్యవాదాలు.